మేము ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ నిర్వహిస్తున్నాం. దీనిలో ఎటువంటి అపోహలు పడాల్సిన అవసరం లేదు.
పులివెందుల ప్రాంతానికి సంబంధించిన పులివెందుల మున్సిపాలిటీలో నివాసం ఉండే కడప సిట్టింగ్ ఎంపీ అవినాష్ రెడ్డి ఆ ప్రాంతంలో ఉండొద్దు అంటే ఆయన అరెస్ట్ చేసి పోలీసులు ఎక్కడికో తీసుకెళ్లిపోతారు. ఓ మంత్రి పోలింగ్ బూత్లోకి వెళ్తారు. అక్కడ పోటీ చేసిన అభ్యర్థికి అధికారం ఉంటుంది, అవకాశం ఉంటుంది వెళ్ళడానికి. ఓ మంత్రి ఏ రకంగా పోలింగ్ బూత్లోకి వెళ్తారు? సిట్టింగ్ ఎంపీ తన ఊర్లో తన ఇంట్లో తానుంటే నిబంధనలకు విరుద్ధం, ఎన్నికలు జరగకుండా అడ్డుకుంటున్నారంటే ఓ మంత్రి, రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న వ్యక్తి పోలింగ్ బూత్లోకి వెళ్ళి పోలింగ్ సరళిని పర్యవేక్షించడం ఏంటి? ఏ రకమైన ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ గా చూడాలి?
ప్రజాస్వామ్య పద్ధతి దానికి దేనికైనా వ్యతిరేకత ఏదైనా ఉందేమో చెప్పండి, చెప్పమనండి.
చీరల పంపిణీ, డబ్బుల పంపిణీ, దౌర్జన్యం, ఓట్లు తొలగించడం, బూతులు మార్చేయడం, ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు వచ్చి ఓట్లు వేయడం, ఓ పార్టీకి సంబంధించిన వాళ్ళని టార్గెట్ చేసి నిర్బంధించడం, బూతుల్లో నుంచి ఓ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్ని బయటికి గుంజి కొట్టడం, ఇవన్నీ జరిగిన తర్వాత అక్కడ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగిందని ఎవరైనా అనుకుంటే ఇంకా వాళ్ళని అమాయకులు అనాలో ఇంకేమైనా అనాలో అర్థం కాని పరిస్థితి.